Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji అన్న వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రోజా గారు మన డిఎంకే పార్టీలో చేరబోతున్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. అంటే మరి ఏపీ రాజకీయాలకు దూరం అయిపోతున్నారా? మరి తమిళనాడు రాజకీయాలకు ఎందుకు అడుగు పెట్టబోతున్నారు? ఈ నిర్ణయం వెనుక అసలు కారణం ఏంటి సార్?
యా, రకరకాల వార్తలు రోజా మీద వస్తూనే ఉన్నాయి, మనం కూడా చెప్పుకుంటున్నాం. కొత్తగా డీఎంకేలో చేరుతుంది, తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళిపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతుంది అన్న ఒక వార్త వైరల్ అవుతుంది. ఇది అసలు నిజమా కాదో తెలియదు, కానీ దీంట్లో పాజిబుల్లా కాదనేది మాత్రం మనం చర్చించవచ్చు. ఎందుకంటే రోజా మీద ఈ మధ్యకాలంలో బాగా నెగిటివిటీ పెరుగుతుంది. మొన్ననే మనం చూసాం, పుత్తూరు 17 వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి ఆమె ఓపెన్గా ప్రెస్ మీట్లో వచ్చి నా దగ్గర 70 లక్షలు డిమాండ్ చేశారు, నన్ను మున్సిపల్ చైర్మన్ చేస్తామని చెప్పారు. 70 లక్షలు నేను ఇచ్చుకోలేనంటే 40 ల్యాక్స్కి అది బేరం కుదిరింది. నేను డబ్బులు 40 ల్యాక్స్ ఇచ్చాను వాళ్ళకి, అయినా నన్ను చైర్పర్సన్ చేయలేదు. దాంతో నేను డబ్బులు వెనక్కి ఇమ్మంటే 29 లక్షలు ఇస్తామన్నారు, మళ్ళీ అది కూడా ఇవ్వలేదు అని ఆమె ప్రెస్ మీట్లో చెప్పింది. 20 లక్షలు తాను రోజా వాళ్ళ బ్రదర్ కుమారస్వామి రెడ్డి పంపించిన వ్యక్తికి ఇస్తున్న వీడియో కూడా ఆమె చూపించింది. దాంతో రోజా కన్నీళ్ళు పెట్టుకొని నా మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు అదంతా అని రోజా వీడియో రిలీజ్ చేసింది.
ఓకే.
మళ్ళీ భువనేశ్వరి కౌంటర్గా ఆమె దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమనండి, ఆమె నేను డబ్బులు ఇవ్వలేదని, అప్పుడు నేను క్షమాపణ చెప్తాను, నాది తప్పని నిరూపిస్తే నేను ఏం చేయమంటే అది చేస్తాను, ఆమె చెప్తుందా అని మళ్ళీ ఛాలెంజ్ చేసింది. దానికి ఇంకా రోజా ఏమీ సమాధానం ఇవ్వలేదు. కాబట్టి అదొకటి. రెండోది ఏంటంటే నగిరి నియోజకవర్గంలోనే ఆమెకి విభిన్న వర్గాల నుంచి వ్యతిరేకత ఉంది. నగిరిలో మాజీ మున్సిపల్ చైర్మన్ కేజే కుమారు, వాళ్ళ భార్య ఈడిగ కార్పొరేషన్ చైర్పర్సన్ శాంతి, వీళ్ళిద్దరూ బలమైన వర్గం. వీళ్ళిద్దరూ కూడా స్ట్రాంగ్ యాంటీ రోజా అనమాట. ఆ మధ్య కూడా జగన్ నగరి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరినీ స్టేజ్ మీద కలపడానికి ట్రై చేశాడు, షేక్ హ్యాండ్లు ఇప్పించాడు, కానీ వాళ్ళేమీ కలవలేదు. అట్లాగే శ్రీశైలం బోర్డు చైర్మన్ చక్రపాణి రెడ్డి, అక్కడ రెడ్డి సామాజిక వర్గంలో ఒక కొప్పేడు అంటారు నిండ్ర మండలంలో, అది ఒక స్ట్రాంగ్ బేస్ అనమాట. ఆయన వ్యతిరేకిస్తున్నాడు అని చెప్తున్నారు. అట్లాగే పుత్తూరులో ఉండే ఏలుమలై BC YSRCP BC cell అనమాట అధ్యక్షుడు ఆయన కూడా ఏలుమలై ఆయన యాంటీగా ఉన్నాడు.
ఇటు లక్ష్మీపతిని ఎంపీటీసీ లక్ష్మీపతి రాజు సామాజిక వర్గం, అది క్షత్రియ సామాజిక, ఆయన యాంటీగా ఉన్నాడు. ఇటు నిన్నైతే జడ్పీటీసీ నిండ్ర మురళీధర్ అండ్ వడమాలపేట మల్లీశ్వరి, ఈ జడ్పీటీసీ మెంబర్లు వీళ్ళిద్దరూ ఓపెన్గానే ప్రెస్ మీట్ పెట్టి రోజాకు టికెట్ ఇస్తే మేము ఓడిస్తామని వైసీపీ వాళ్ళే వీళ్ళు ఇలా ప్రకటిస్తున్నారు. సో రోజాకి ఏంటంటే అన్ని వైపుల నుంచి వ్యతిరేకత బలంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆమెకు అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా స్ట్రాంగ్గా యాంటీగా ఉన్నాడు రోజా పట్ల. సో ఇలా అన్ని వైపుల నుంచి వ్యతిరేకత ఉండడం వల్ల రోజాకి ఈసారి టికెట్ ఇవ్వకపోవచ్చు జగన్, మళ్ళీ సర్వే చేయిస్తున్నాడు, ఆ సర్వే పేరుతో ఆమెకి ఇవ్వకూడదు అనేది జగన్ ప్లాన్ అని చెప్తున్నారు. సో అదే కానీ జరిగితే రోజా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. నెక్స్ట్ టైం కానీ ఇక్కడ వైసీపీ రాకుండా తెలుగుదేశం వస్తే మాత్రం రోజా జైలుకి పోయే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆమె చాలా తీవ్రంగా లోకేష్ మీద కానీ ఇటు భువనేశ్వర వాళ్ళ మీద కానీ అందరి మీద ఆమె నోరు విపరీతంగా పారేసుకుంటుంది. సో ఈ కాంటెక్స్లో ఆమె ఏం ఆలోచిస్తుందంటే టికెట్ ఇవ్వకపోతే ఇంకా నా రాజకీయ భవిష్యత్తు ముగిసిపోతుంది, రాజకీయ భవిష్యత్తు ముగిసిపోతే నాకు విపరీతంగా నేను అనేక ఫ్రంట్ల నుంచి ఎదుర్కోవాలి సమస్యలు, దీని బదులు తమిళనాడుకి వెళ్ళిపోతే డిఎంకే బలంగా ఉంది కాబట్టి అక్కడ ఇటువంటి కాంట్రవర్సీలు కూడా ఈ మీద ఏం లేవు. ఓన్లీ రజనీకాంత్ ఇష్యూలో కొంత అయింది, దానికి డిఎంకేకి కూడా పెద్ద ప్రాబ్లం లేదు. రజనీకాంత్తో డిఎంకే ఏమీ లేదు కాబట్టి రజనీకాంత్కి యాంటీగానే ఉంటుంది డిఎంకే, అందువల్ల డిఎంకేతో ఏమి ఇబ్బందులు లేవు. ఆల్రెడీ 2002లో స్టాలిన్ కూడా ఆమె కలిసింది. రెండోది వాళ్ళ హస్బెండ్ది కూడా తమిళనాడే, ఆయనది చెంగల్పట్టు డిస్టిక్ అనమాట, ఆర్కే సెల్వరాజ్ది. సో పైగా ఆయన ఇప్పటికీ అక్కడ తమిళ రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటాడు. ముఖ్యంగా సినిమాకు సంబంధించిన యూనియన్లలో ఆయన యాక్టివ్గా ఉంటాడు. దర్శకుల సంఘానికి ఆయన ఇప్పుడు కూడా అధ్యక్షుడు. సో ఆ రకంగా ఆయనకు కొంత క్లౌట్ ఉంది అక్కడ. సో చెంగల్పట్టు ఏరియాలో కూడా బలం ఉంది. నగిరి కూడా తమిళనాడు బార్డరే, ఆల్మోస్ట్ తమిళనాడు పక్కనే ఉంటుంది అనమాట నగిరి. ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే తమిళనాడు వచ్చేస్తుంది, తిరుత్తని ఆ బార్డర్. కాబట్టి ఆ చెంగల్పట్టు ఆ ఏరియాలో నుంచి పోటీ చేసినా కూడా రోజా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ది నేటివ్ అది. రెండోది అక్కడ చెంగల్పట్టు ఏరియాలో కూడా బైలింగ్వల్ ఉంటుంది అనమాట, తెలుగు వాళ్ళు ఉంటారు, తమిళ వాళ్ళు ఉంటారు. సో అలాగా ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. రెండోది డిఎంకే నుంచి ఈమెకి టికెట్ ఇవ్వడానికి కూడా స్టాలిన్ రెడీగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా కొద్దిగా పాపులర్ ఫిగర్స్ కావాలి సినిమా ఇండస్ట్రీలో. ఈమెకి తమిళ్లో కూడా బాగా పాపులర్ ఈమె రోజా అంటే. పైగా ఈమె తమిళ్ కూడా కంఫర్టబుల్గా మాట్లాడగలదు. కాబట్టి అన్ని రకాలుగా ఆమెకి తమిళనాడు అయితే బెటరు అన్న ఆలోచనలో ఆమె ఉన్నట్టుగా కనబడుతుంది. అందుకని ఆమె ఈ మధ్యకాలంలో తమిళ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ టచ్లో ఉండడం, ఈయన కూడా బాగా యాక్టివ్గా ఉన్నాడు సెల్వరాజు కూడా, selvamani కూడా. సో ఇలాగా ఆమె ప్లాన్ చేస్తుందని చెప్తున్నారు. అదైతే పాజిబిలిటీ అయితే ఉంది. ఎందుకంటే జగన్ గాని టికెట్ ఇవ్వకపోతే మాత్రం ఆమె రాజకీయ భవిష్యత్తు అంధకారం. ఆమె తెలుగుదేశంలోకి వెళ్ళలేదు, జనసేనలోకి వెళ్ళలేదు, ఇటు బీజేపీలోకి వెళ్ళలేదు, ఇంకెక్కడికి ఇంకా అటుపక్కేమో షర్మిల ఉంది, ఆమె రానికపోవచ్చు. కాబట్టి ప్రాబ్లం అయిపోతుంది ఆమెకి. అందుకని ఆమెకి ఇక్కడ ఆల్టర్నేటివ్ అయితే ఏం ఫోరం లేదు. మామూలుగా మిగతా వాళ్ళు అయితే ఏదో ఒక పార్టీలో జంప్ అవుతారు, వైసీపీ వాళ్ళు టికెట్లు ఇవ్వలేదు. కానీ ఆమె ఎక్కడ జంప్ అయ్యే పరిస్థితి లేదు, ఎందుకంటే అన్ని పార్టీలతో గొడవే ఆమెకి. సో ఏ పార్టీ కూడా ఇప్పుడు ఆమెని ఓన్ చేసుకునే పరిస్థితి లేదు. ఓన్ చేసుకున్న ఆమెకి ఏమి టికెట్ ఇవ్వడము లేకపోతే ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చేయకపోవచ్చు. అందుకని ఆమె ఏమి ఆలోచిస్తుందంటే ఈ రాజకీయాలని, ఆంధ్ర రాజకీయాలు గుడ్ బై చెప్పి తమిళ రాజకీయాల్లోకి వెళ్ళిపోతే తమిళనాడుకి కోడలు కాబట్టి ఆమె అక్కడ ఇది నా మెట్టినిల్లు అని చెప్పి అక్కడ మాట్లాడచ్చు. రెండోది, ఈమె అక్కడ తమిళ సినిమాల్లో కూడా చాలా సినిమాల్లో చేసింది, తమిళనాడులో కూడా ఆమె పాపులరే కాబట్టి అలాగా వెళ్ళిపోవచ్చు. రెండోది, అక్కడ కూడా ఇలాంటి ఒక స్ట్రాంగ్గా మాట్లాడే విమెన్ డిఎంకేకి కూడా అవసరం. రేపు పొద్దున ఈమె ఒక మంచి స్పోక్స్ పర్సన్గా అక్కడ ఉండగలదు తమిళ రాజకీయాల్లో. సో ఆ రకంగా ఆమె ఆ ప్లాన్ చేస్తున్నట్టు కనబడుతుంది. నగిరి ఎట్లాగో దగ్గరే కాబట్టి చెన్నైకి వెళ్ళడానికి కూడా పెద్ద, నిజానికి హైదరాబాద్ దూరంగా లేదా విజయవాడ దూరం కానీ చెన్నై చాలా దగ్గర నగిరికి, ఒక 2 అవర్స్ లోపలే చెన్నైలో ఉండొచ్చు.
ఓకే.
కాబట్టి అన్ని రకాలుగా ఆమె ఫిజికల్ ప్రాక్సిమిటీ కావచ్చు, లేకపోతే కల్చరల్గా ఆమెకి ఇబ్బంది లేదు. ఆయన సామాజిక వర్గం కూడా బీసీ, వీళ్ళ ఆర్కే selvamani ఆయన నేత సామాజిక వర్గం కాబట్టి అన్ని రకాలుగా ఆమెకైతే అక్కడ ఆపర్చునిటీ అయితే రెడీగా ఉంది. అంటే ఇక్కడ డోర్ క్లోజ్ చేయకపోతే అక్కడ డోర్ ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఆమె ప్రయత్నాలు స్టార్ట్ చేసినట్టు కనబడుతుంది. వాళ్ళ హస్బెండ్ ద్వారా డిఎంకే నాయకులకి సందేశం కూడా పంపించినట్టుగా కనబడుతుంది. అంటే ఇదేమన్నా జగన్ మీద ప్రెజర్ చేయడానికి టాక్టిక్స్ అనేది కూడా తెలీదు. ఎందుకంటే నేను నువ్వు వీకపోతే నేను తమిళనాడుకి వెళ్ళిపోతాను అని ఏమన్నా జగన్ మీద ప్రెజర్ చేస్తుందా? ఎందుకంటే జగన్కి ఒక ఫైర్ బ్రాండ్ మిస్ అవుతుంది కదా ఇప్పుడు. ఎందుకంటే ఆయనకి ప్రత్యర్థుల మీదకి దూకుడుగా వెళ్ళే వాళ్ళల్లో రోజా ముందు వరుసలో ఉంటుంది. సో ఇప్పుడు జగన్కి అది మిస్ అవుతుంది. మరి దానికి దానికోసం మిస్ అవుతుందని ఆయన MLA Ticket ఓడిపోతుందని తెలిసినా కూడా ఇవ్వలేడు. అక్కడైతే ఇప్పుడు ఆమెకి రాను రాను వ్యతిరేకత పెరిగింది. ఒకవేళ ఇస్తే కుప్పంలో ఏమైనా ఇస్తారన్న ఒక ఇది కూడా కనబడుతుంది. ఎందుకంటే కుప్పంలో ఈమె కొత్త కాబట్టి అక్కడ కుప్పం నియోజకవర్గంలో ఈమెకి యాంటీ వర్గం లేదు కాబట్టి అక్కడ ఏమైనా ఇవ్వచ్చా అనేది ఒక ప్రాబబిలిటీ. కానీ అక్కడ ఇవ్వాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒప్పుకోకుండా ఇవ్వలేరు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం నియోజకవర్గం నుంచి ఎప్పటి నుంచో చూస్తున్నాడు. ఆయన మామూలుగా రాయలసీమకి కోఆర్డినేటరు, బట్ ప్రత్యేకంగా ఆయన ఫోకస్ చేశాడు. ఎందుకంటే చంద్రబాబుని ఓడించాలని ఈసారి జగన్ కంకణం కట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబును ఓడించే ఒక బాధ్యతను ఈయనకు అప్పగించాడు పెద్దిరెడ్డికి. అందుకే పెద్దిరెడ్డి చాలా స్ట్రాంగ్గా ఢీకొంటున్నాడు చంద్రబాబుని. ఆ మేరకు సక్సెస్ కూడా అవ్వగలిగాడు. లోకల్ ఎన్నికలన్నింటిలో కూడా తెలుగుదేశం చిత్తుగా ఓడిపోయింది, ఇంక్లూడింగ్ మున్సిపల్ ఎలక్షన్ అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో అక్కడ కూడా కుదరకపోతే, టికెట్ ఇవ్వకపోతే రోజా తమిళనాడుకి జంప్ అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. డిఎంకేలో జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.
Okay sir, thank you so much sir.
అది. Thank you.